హలో, నా పేరు Dr Sandeep Varma. నేను PACE Hospitals లో కన్సల్టెంట్ neurosurgeon గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. నార్మల్లీ చాలామంది జనాలు ఒక అపోహలో ఉంటారు. ఏమని, మనకి మెడ నొప్పి, నడుము నొప్పి వస్తే neurosurgeon కానీ స్పైన్ సర్జన్ దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా సర్జరీ అనే చెప్తారు. సో వాళ్ళు ఏంటంటే చిన్న చిన్న ట్రీట్మెంట్లు తీసుకొని సరిగ్గా మేనేజ్మెంట్ ఉండదు. సో ఆ ఇబ్బందితో ఎక్కువ రోజులు బాధపడుతుంటారు. సో ఆ అపోహ తీర్చడానికి ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. నార్మల్లీ మనకి స్పైన్ ప్రాబ్లమ్స్ ఏముంటాయి? నడుము నొప్పి ఉంటుంది, ఏమైనా కాళ్ళల్లో తిమ్మిర్లు, ఎక్కువ దూరం నడవలేకపోవటం, యూరిన్ కంట్రోల్ ఉండకపోవటం, లేదా విపరీతం కరెంట్ షాక్ కొట్టినట్టు ఉండటం, ఇవన్నీ ఉంటాయి. సో ప్రతి స్పైన్ ప్రాబ్లంకి ఆపరేషనే ట్రీట్మెంటా? కాదు. మనకి వచ్చే పేషెంట్స్లో కుర్రవాళ్ళు, ముసలి వాళ్ళు, వయసుని బట్టి ట్రీట్మెంట్ మారుతుంటుంది. యంగ్ పేషెంట్స్లో నడుము నొప్పి కానీ మెడ నొప్పి, షోల్డర్ పెయిన్, చేతిలోకి షాక్ లాగా వెళ్తుంది, అది కాల్లోకి షాక్ లాగా వెళ్తుంది. మోస్ట్లీ అది డిస్క్ బల్జ్ వల్లే ఉంటుంది. డిస్క్ బల్జ్ ఎందుకు వస్తుంది? మనం సరిగ్గా పోస్చర్ మెయింటైన్ చేయకపోవటం, ఎక్కువ జర్నీ చేయటం, విపరీతంగా ఎక్సర్సైజులు చేయటం, స్పోర్ట్స్ ఇంజురీస్, వర్క్ ప్లేస్లో సరిగ్గా పోస్చర్ మెయింటైన్ చేయకపోవటం, ఒకవేళ వర్కింగ్ పీపుల్ అయితే బరువులు ఎత్తటాలు, తల మీద బరువులు మోయటాలు, వీటన్నిటి వల్ల డిస్క్ ప్రాబ్లం ఉంటుంది. కానీ మనకి యంగ్ పీపుల్కి ఏంటంటే చాలా స్ట్రెంగ్త్ ఉంటుంది, రీజనరేటివ్ పవర్ ఎక్కువ. సో వాళ్ళల్లో 80 to 90% of పీపుల్కి మనం సర్జరీ లేకుండానే ట్రీట్మెంట్ చేస్తాం. ఏం ట్రీట్మెంట్స్ ఉంటాయి? ఫస్ట్ పోస్చర్ కరెక్షన్ ఉంటుంది, వాళ్ళకి రీహాబిలిటేషన్, ఫిజియోథెరపీ రీహాబిలిటేషన్ ఉంటుంది. కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి అయితే రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. రెస్ట్, మందులు, పెయిన్ కిల్లర్స్ వేసుకొని వాళ్ళకి ఏ ప్రాబ్లం వల్ల ఆ పెయిన్ వస్తుంది, సో అది మార్చుకుంటే సరిపోతుంది. లేదు ఎంత రెస్ట్ తీసుకున్నా ట్యాబ్లెట్లు వేసుకున్నా తగ్గట్లేదు, నెక్స్ట్ స్టెప్ ఏముంటుంది? ఫిజియోథెరపీ చేస్తాం. ఫిజియోథెరపీలో రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఎక్సర్సైజెస్ ఉంటాయి, లేదా మాడ్యులేషన్ అంటారు, ఎలక్ట్రోఫిజియోథెరపీ. సో ఫిజియోథెరపీలో రెండు రకాలు ఉంటాయి. ఇదర్ ఎక్సర్సైజెస్ తోటి తగ్గిస్తారు, లేదంటే interferential therapy, TENS, short wave, ultrasonic, వీటన్నిటితోటి disc bulge వచ్చే పెయిన్, మజిల్ స్పాజం వల్ల వచ్చే పెయిన్ తగ్గిస్తారు. ఇది కూడా తగ్గలేదు, దాని నెక్స్ట్ స్టేజ్ ఏముంటుంది వీళ్ళకి ఏంటంటే స్టెరాయిడ్ ఇంజెక్షన్స్ కానీ, pain killer injections, radio frequency ablation, ozone therapy, ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ ఏంటంటే డే కేర్ ప్రొసీజర్స్ అన్నమాట. వీటితోటి కూడా తగ్గలేదు, డిస్క్ ప్రాబ్లం ఎక్కువ ఉంది, ఎన్ని విధాలుగా ప్రయత్నించినా తగ్గలేదు, అప్పుడు నెక్స్ట్ స్టేజ్ ఏంటంటే సర్జికల్ ఉంటుంది.
ఇప్పుడు స్పైన్ ప్రాబ్లమ్స్కి ఎవరికి సర్జరీ చేస్తారు? యంగ్ పేషెంట్స్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా. ఈ పైన చెప్పిన ట్రీట్మెంట్స్ అన్నీ పాటించినా తగ్గలేదు, లేదా కొందరికి వీక్నెస్ వస్తుంది, కాలు పడిపోవటం, తర్వాత విపరీతమైన భరించలేని పెయిన్ ఉంటుంది, యూరిన్ కంట్రోల్ తగ్గుతుంది, మోషన్ కంట్రోల్ తగ్గుతుంది. వీళ్ళకి ఏంటంటే డిస్క్ బల్జ్ ఎక్కువ ఉంటే మనం ఫస్ట్ సర్జరీ ఆప్షనే ఇస్తాం. ఈ పైవేవీ లేదు, ఉత్త నొప్పే ఉంది, లేదా కాల్లోకి షాక్ లాగా వెళ్ళటం, తిమ్మిర్లు ఉంటే ఫస్ట్ సర్జరీ కాకుండా నాన్ సర్జికల్ మేనేజ్మెంటే మనకి ఫస్ట్ ట్రీట్మెంట్ ఆఫ్ చాయిస్ ఉంటుంది యంగ్ పేషెంట్స్లో. కొందరు ఉంటారు, సార్ నేను ఇన్ని రోజులు రెస్ట్ తీసుకోలేను, నేను ఇన్ని రోజులు నొప్పి భరించలేను, నాకు ఇమీడియట్ పెయిన్ రిలీఫ్ కావాలి, అలాంటి వాళ్ళకే మేము సర్జరీ ఫస్ట్ అడ్వైస్ చేస్తాం. లేదంటే మటుకు నాన్ సర్జికల్ ట్రీట్మెంటే ఉంటుంది. వాళ్ళకి కండిషన్ని బట్టి, మనిషిని బట్టి ఉంటుంది. ఏజ్ పెరిగే కొద్దీ ఏంటంటే ఒక లెవెల్లో డిస్క్ ప్రాబ్లం ఉండదు, 2-3 లెవెల్స్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి వాళ్ళకి. దాంతోపాటు BP, sugar, heart problem, stroke, thyroid ఇలాంటి చాలా హెల్త్ ఇష్యూస్ ఉంటాయి. సో వాళ్ళకి కూడా ఓన్లీ పెయిన్ అయితే ఫస్ట్ మందులు, ఫిజియోథెరపీతోనే ఉంటుంది. లేదు దాని తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏముంటుంది, injections, radio frequency ablation, ozone therapies. వీటన్నిటితో కూడా తగ్గలేదు అంటేనే సర్జరీకి వెళ్తాం. వాళ్ళకి ఏంటంటే మల్టిపుల్ లెవెల్లో ఉందనుకోండి, సర్జికల్ ఆప్షన్స్ మారుతుంటాయి. ఒక సింగిల్ 1 లెవెల్ 2 లెవెల్ అయితే కీహోల్ ఆపరేషన్ ఉంటుంది. మల్టీ లెవెల్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఏంటంటే ఓపెన్ సర్జరీకి వెళ్ళాల్సి ఉంటుంది. ఇది కాకుండా కొందరికి ఫ్రాక్చర్స్ వస్తాయి, ఇంట్లో పడి వస్తారు, బాత్రూంలో పట్టం కానీ ఏదైనా ఇల్లు చిమ్ముతున్నప్పుడు అలా పడిపోతారు. అలాంటప్పుడు ఏంటంటే వయసు పెద్ద వాళ్ళలో చిన్న బోన్ ఫ్రాక్చర్ ఉంటుంది. అప్పుడు ఏంది, ఫ్రాక్చర్ సైజ్ బట్టి వాళ్ళకి వీక్నెస్ ఉందా, లేదా విపరీతంగా పెయిన్ ఉందా, లేకపోతే జంక్షన్ అంటే డార్సో లంబార్ స్పైన్ జంక్షన్లో ఉందా, దాన్ని బట్టి ట్రీట్మెంట్ మారుతుంది. వాళ్ళకి కూడా ఫస్ట్ ఫిజియోథెరపీ, మందులు, రెస్ట్తో ట్రై చేస్తాం ఓన్లీ పెయిన్ ఉంటే. లేదంటే దాంట్లో బోన్ సిమెంట్ ఇంజెక్ట్ చేస్తారు, వర్టిబ్రోప్లాస్టీ కానీ కైఫోప్లాస్టీ అని అంటారు. ఇది కూడా day care procedure, minimal invasive. దీంతో కూడా తగ్గలేదు, వీక్నెస్ వస్తేనే, అంటే కాలు వీక్నెస్ కానీ యూరిన్ కంట్రోల్, మోషన్ కంట్రోల్ పోవటం మెయిన్ ఇవే. ఇవి ఉంటే మటుకు సర్జరీయే ఫస్ట్ ఆప్షన్. లేదంటే మందులు, ఫిజియోథెరపీ, వేరే వేరే విధాలుగా ట్రీట్మెంట్ ఉంటుంది. సో దయచేసి ఈ అపోహను తొలగించుకోండి. neurosurgeon, స్పైన్ సర్జన్ దగ్గరికి వెళ్తే సర్జరీయే అంటారు, కాదు. 95% నాన్ సర్జికల్ మేనేజ్మెంటే ఉంటుంది. ఓన్లీ 5% ఆఫ్ పీపుల్కి మటుకే సర్జరీ చెప్తాం, అది కూడా అవసరం ఉంటే.
సో ఈ అపోహలో ఉండి చిన్న చిన్న ట్రీట్మెంట్లు తీసుకొని వీక్నెస్ వచ్చాక వస్తే మటుకు చాలా కష్టం రికవరీ. ముందు స్టేజ్లోనే వస్తే దాని ట్రీట్మెంట్ చేసుకొని, స్కాన్ తీసుకొని చూసుకొని, తక్కువ స్టేజ్లోనే ఉంది అంటే మటుకు నాన్ సర్జికల్ మేనేజ్మెంట్తోనే అయిపోతుంది. సో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా, మీకు తెలిసిన వాళ్ళకి ఏవైనా స్పైన్ ఇష్యూస్ ఉన్నా, మీకు మంచి ఒపీనియన్ కావాలంటే నన్ను కన్సల్ట్ చేయండి. నా పేరు Dr Sandeep Varma. నేను PACE Hospitals లో neurosurgeon గా వర్క్ చేస్తున్నాను.